గెస్ట్ ఎవరు లేరు. చాలా బాగుంది, స్టోరీ బాగుంది, బీజిఎం బాగుంది, అన్ని బాగున్నాయి. ట్విస్ట్లు అయితే అదిరిపోయినాయి, చాలా బాగుంది.
మేడం, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది? హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీలో?
హైలైట్ ప్రభాసే హైలైట్ అన్న.
ఫైట్స్ ఎలా ఉన్నాయి? ఫైట్స్,
ఫైట్సా మైండ్ బ్లోయింగ్ ఉన్నాయన్న, మామూలుగా లేదు, అదిరిపోయింది.
బీజిఎం ఎలా అనిపించింది? బీజిఎం
బీజిఎం అదిరిపోయింది అన్న, మామూలుగా లేదు, పలగొట్టాడు మొత్తం.
అంటే ఫ్రెండ్షిప్ బాండింగ్ ఎలా చూపించాడు?
ఫ్రెండ్షిప్ అన్ని చూపించాడు అన్న, అన్ని ఎమోషన్స్ ఉన్నాయి, చాలా బాగుంది.
అంటే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడా?
ఆ రీచ్ అయింది, రీచ్ అవ్వడం కాదు ఎక్కువ చేశాడు, ఇంకా ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ చేశాడు, చాలా బాగుంది.
మేడం, ఎలా అనిపించింది మేడం మూవీ? ఎలా అనిపించింది?
ప్రభాస్ ఉన్నాడు మొత్తం ఉన్నాడు అంకుల్, సినిమా మొత్తం ఉన్నాడు.
ప్రభాస్ ఎలా చేశాడు? హిట్ పడ్డట్టేనా?
ఓకే అన్న బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్.
కేజీఎఫ్ మించిందా?
చూపించాడు. ఉగ్రం ఉగ్రం ఆయన ఏం కాదు కానీ ప్రభాస్ని చూడడానికి వెళ్ళిపోవచ్చు భయ్యా. అదొక్క ఆ కటౌట్, ఆ బాడీ తీసిన తర్వాత ఆ బాడీ కానీ ఛత్రపతిని మీకు మనకి ఎలా నచ్చుద్దో దానికి డబల్ నరకం అసలు అది చెప్తున్నాను.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది? సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ మొత్తం డ్రామా అన్న, అంటే స్టోరీ ఎలాగ చేయండి అసలు వీళ్ళు, ఈ ఫ్రెండ్స్ ఎలా మారుతున్నారు అనేది స్టోరీ. అంటే ఒక మంచి ఫ్రెండ్షిప్ చూపిస్తారు. But compare second second half ఏంటంటే వీళ్ళిద్దరు శత్రువులకు ఎలా మారిపోతారు అనేది సినిమా. అది పార్ట్ టూ. మన బాహుబలి టూలో కట్టప్ప ఎందుకు చంపాడు ఎలా అనుకుంటామో, ఇప్పుడు టూ వచ్చే వరకు వీళ్ళిద్దరు ఎందుకు ఇలా అయిపోయారా అని అనుకుంటారు. అంత దారుణంగా ఉంది బ్రో. కేజీఎఫ్ అంటే అది ఒక different world, nineteen eighties world అది. ఇది ప్రెసెంట్ వరల్డ్. అది ప్రశాంత్ నీల్ గారు ఏం చెప్పారు, ప్రెసెంట్ వరల్డ్ అది నైన్టీన్ ఎయిటీస్, ఇది ఇది అది వేరు, ఇది వేరు. ప్రభాస్కి పడాల్సిన సినిమా కరెక్ట్ సినిమా ఇదే. చాలా పండు ఫ్యాన్స్కి అయితే పండగ అరాచకం.
ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా ఉంది?
ఇంటర్వెల్ క్లైమాక్స్ అడగద్దు, చూడండి అక్కడ అన్ని లెగుస్తున్నాయి, అది మాత్రం వేరే లెవెల్. నేను ఫ్యాన్ కాదు, బట్ సినిమా మాత్రం అన్న ఛత్రపతికి పడాల్సిన, ఛత్రపతి తర్వాత ప్రభాస్కి కటౌట్కి పడాల్సిన సినిమా. ఇప్పుడు నేను ప్రభాస్ ఫ్యాన్, ఇప్పుడు నేను ప్రభాస్ ఫ్యాన్. జై రెబల్ స్టార్,
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై.
జై రెబల్ స్టార్ కేజీఎఫ్.